ఉన్నట్లే ఉన్నది ఇక్కడ మీరు ఎంట్రన్స్ చూసినట్లయితే.
ఇప్పుడే మేము ఎంటర్కి లగేజ్కి మొత్తం స్కానింగ్ చేయించేసుకుని ఇప్పుడే లోపలికి వచ్చాము. ఇక్కడ నుంచి లగేజ్ ఇవన్నీ స్కాన్ చేసేసుకుని మనం లోపలికి అయితే ఎంటర్ అవ్వాలి. స్వామివారి టెంపుల్ అదిగోండి, అక్కడ మీకు తెల్లగా కనిపిస్తుంది కదా, అదే స్వామివారి టెంపుల్. ఇప్పుడు మాకు అదిగోండి అక్కడ కనిపిస్తుంది కదా, అక్కడ లగేజ్ కౌంటర్ ఉన్నాయి.
ముందు కనిపిస్తుంది అదే అయోధ్య రామ మందిర్.
ఆ లగేజ్ కౌంటర్లో లగేజ్ ఇచ్చేసి స్వామివారి దర్శనం చేసుకుని అయితే వచ్చేస్తాం మేము. ముందు ఫోన్స్ అయితే మ్యాక్సిమం లోపల వరకు అయితే అలౌ చేశాడు, ఫోన్లు కెమెరాలు కానీ. బట్ ఇక్కడ నుంచి ఎలా ఉంటుందో చూడాలి.
ముందైతే లాకర్స్ ఉన్నాయి. చూసినట్లయితే రైట్ సైడ్ లాకర్స్ ఉన్నాయి. ఆ లాకర్స్లో మనం ఫోన్స్ కానీ మనం ఏదైతే లగేజ్ ఉన్నదో అది అంటే బయట వాళ్ళు వస్తాం కాబట్టి మామూలుగా ఊళ్ళోంచి ఫ్యామిలీతో వస్తాం కాబట్టి ఆ లగేజ్ తీసేసుకొని మనం అక్కడ లాకర్లో పెట్టుకొని లాకర్లలో పెట్టేసుకొని మనం భద్రపరచుకున్నాక చేసుకొని మళ్ళీ రిటర్న్ వచ్చి తీసుకొని వెళ్ళిపోవచ్చు అనమాట.
అయిపోయింది, మీకు అక్కడ కనిపిస్తుంది, కదా అవి లాకర్స్ అనమాట. ఆ లాకర్స్
చెప్పులు కూడా వేసేసుకొని వస్తున్నారు లోపలికి, చాలా మంది చెప్పులు వేసుకొని వస్తున్నారు. ఇంకా ఇప్పుడైతే ఇంకా రెనోవేషన్లోనే ఉంది, ఇంకా పూర్తిగా కాలేదు. కానీ ఇప్పుడైతే ఒక 30% 40% అయినట్లు కనిపిస్తుంది మనకి. ఇంకా చాలా అవ్వాలి. ఇంకా ఎగ్జాక్ట్గా ఒక 1 ఇయర్ అయితే ఇంకా 1 ఇయర్ అవ్వచ్చేమో.
ఇప్పుడు మనం వెళ్ళేది లాకర్ దగ్గరికి అనమాట. మనం లాకర్లో మన ఐటమ్స్ అన్ని ఇచ్చేసుకుని మనం మళ్ళీ వచ్చి కలెక్ట్ చేసుకోవాలి విత్ మొబైల్స్ సహా.